నమస్తే అండి, నేను Padma Susarla. నేను ఒక విషయం నేను నిన్ననే అది యూట్యూబ్లో ఒక వీడియో చూశాను. నిన్న ఒక వీడియో, మొన్న ఒక వీడియో, ఆ రెండు వీడియోలు చూసినప్పుడు మిగతా అందరి సంగతి ఎలా ఉన్నా నాకు నేనే కొన్ని అపోహల్లో ఉంటాం కదా, ఒక్కోసారి కొన్ని వింటాము, అవి విన్నప్పుడే దాన్ని నెగిటివ్గా వినడం వల్ల అసలు అదంతా దాని గురించి ఇంకా మంచిగా సదభిప్రాయం ఉండదన్నమాట. ఏంటి ఉపోద్ఘాతం అంతా అంటే, ఒక ఆవిడ మన యూట్యూబ్ వీడియోలో ఒక ఆవిడ టీవీకి సంబంధించిన వీడియోలో ఎవరో ఆవిడ ఇక్కడ అమెరికాలో ఉన్న ఆవిడ వాళ్ళ ఫాదర్ చనిపోతే ఇండియా వెళ్ళారు. ఇండియా వెళ్ళి <clears throat> వాళ్ళ కుటుంబ పరిస్థితుల సందర్భం ఏదో కుటుంబ పరిస్థితుల కారణంగా <clears throat> ఈవిడే వాళ్ళ తండ్రికి కరువు పెట్టారట. ఆ పెట్టినప్పుడు ఆవిడ చాలా బాధపడుతూ కొన్ని విషయాలు మాట్లాడారు. అవన్నీ నాకు చాలా నాలో ఉన్న కొన్ని అపోహల్ని తొలగించాయి. అంటే ఎప్పుడూ పరిస్థితులకు అనుగుణంగా, కాలానికి అనుగుణంగా కొన్ని మార్పులు తప్పనిసరిగా జరుగుతూ ఉంటాయి. వాటిని మనం అంగీకరించాలి కూడాను. ఈ వృద్ధాశ్రమాలు ఇదంతా దేని గురించి అంటే, కుటుంబాల్లో ఉన్న మన సంస్కృతి, మన ఇది అంత పోతుంది. తల్లిదండ్రుల్ని పిల్లలు సరిగా చూసుకోవటం లేదు, వృద్ధాశ్రమాల్లో తీసుకెళ్ళి జాయిన్ చేసేస్తున్నారు, ఇవన్నీ వింటున్నాం కదా. వృద్ధాశ్రమాలు ఉన్నాయని వీళ్ళు జాయిన్ చేస్తున్నారా, లేకపోతే వీళ్ళందరికీ అవసరం ఉందని ఈ ఓల్డ్ ఏజ్ హోమ్స్ వచ్చాయా? అది పెద్ద ప్రశ్న అండి, అదొక పెద్ద ప్రశ్న అన్నమాట. అయితే ఆవిడ ఏం చెప్పారంటే, ఇప్పుడు నాకు వృద్ధాశ్రమాలు ఎంత అవసరమో అర్థమైంది. అవసరం అంటే అక్కడ ఉన్నాయి కదా అని చెప్పి అందరూ వృద్ధాశ్రమాలన్నీ ఊరంతా పెట్టేయమని, అక్కడ తీసుకెళ్ళి తల్లిదండ్రుల్ని జాయిన్ చేసేమని కాదు. వాటి అవసరం ఎందుకుందంటే, చాలామంది పిల్లలు వేరే విదేశాల్లో ఉంటున్నారు. ఆ తల్లిదండ్రుల్లో ఇద్దరు ఉంటే పర్వాలేదు, కొన్ని సందర్భాల్లో ఎవరో ఒక్కళ్ళే ఉంటున్నారు. ఒకళ్ళు చనిపోయి ఇంకొకళ్ళే, ఒక ఆవిడేమో భర్త చనిపోయి ఆవిడ ఒక్కరే ఉన్నారు. ఇంకా చాలామంది మగవాళ్ళు పాపం వాళ్ళ భార్య చనిపోయి వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ ఒక్కళ్ళే ఉంటున్నారు. కొంతమంది వాళ్ళకి బాగా డబ్బులుండి సొంతంగా పెద్ద ఇల్లు ఉండి పని వాళ్ళని పెట్టుకుని వాళ్ళు కాలక్షేపం చేసుకుంటున్నారు. కానీ ఇది కూడా అంతే, పని వాళ్ళందరినీ ఒక కాటన్ కట్టేసి పని వాళ్ళు అంటేనే అందరూ చెడ్డవాళ్ళు అనట్లేదు. పని చేయడానికి హెల్పర్స్ వచ్చే వాళ్ళందరూ చెడ్డవాళ్ళు అనట్లేదు. కానీ జరిగిన సందర్భాలు, జరిగిన సంఘటనలుని విన్నాక అనుకుంటున్న మాట ఇది. తప్పకుండా వాళ్ళేమో ఆవిడ చెప్పింది, వాళ్ళ నాన్నగారిని ఇంట్లో పెద్ద ఇల్లు వర్కర్స్ని పెట్టుకున్నారు హెల్ప్ కోసం. వాళ్ళు గుండెపోటు వచ్చేస్తుంది మాకు పట్టించుకోమన్నా కూడా పట్టించుకోకుండా ఉండడం కొంతమంది, అందరూ అలాంటి వాళ్ళు కాదు, కొంతమంది ఉన్నారు పట్టించుకోకపోవడం.
ఆయనకి వాళ్ళకి అవసరమైన తగిన అవసరాలు టైంకి వాళ్ళకి సదుపాయాలు చేయకపోవడం, వాళ్ళ దగ్గరేమో అవసరాలకి డబ్బులు తీసుకుని డబ్బులు ఇమ్మంటే ఆవిడ చెప్పిన మాట అయితే పీక కూడా పిసికి చంపేస్తారేమో అన్నంత భయమైన పరిస్థితులు ఎదుర్కొన్నారు ఫాదరు. అందుకని చెప్పి అలా సొంత ఇళ్లల్లో ఎవరు చుట్టుపక్కల లేకుండా, ఎవరు పలకరించే వాళ్ళు లేకుండా ఈ పని వాళ్ళ మీద ఆధారపడి ఆ చేసేవాళ్ళు కానీ మంచి వాళ్ళు అవ్వకపోతే ఎన్ని ఇబ్బందులు ఉంటాయో ఆవిడ చెప్పినప్పుడు అనిపించింది నాకు తప్పకుండా. ఓహో, ఈ ఓల్డ్ ఏజ్ హోమ్స్ వల్ల వాళ్ళకి ఆ ఒంటరితనము పోతుంది, వాళ్ళకి భద్రత ఉంటుంది, మళ్ళీ ఏదైనా అనారోగ్యం వచ్చినప్పుడు వెంటనే డాక్టర్ ఒక సదుపాయం ఉంటుంది. ఓ ఇన్ని రకాలుగా ఓల్డ్ ఏజ్ హోమ్స్ వల్ల మంచి లాభాలు ఉన్నాయి. లాభాలు ఉన్నాయి కదా, ఇప్పుడు బంగారు కత్తి కదా అని పీక కోసుకోం, పండే కోసుకుంటాం. అలాగే ఈ ఆశ్రమాలు పెడుతున్నారు కాబట్టి అందరినీ తీసుకెళ్ళి ఆ తల్లిదండ్రుల్ని అక్కడ పెట్టేయమని కాదు. అవకాశాలు లేని వాళ్ళు, పిల్లలందరూ వేరే దేశాల్లో ఉన్నవాళ్ళు, పిల్లలు ఉన్నా వాళ్ళతో కలిసి ఉండలేని పరిస్థితుల్లో ఉన్నవాళ్ళు, వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు ఇలాగ ఇళ్లల్లో ఉండి, పెద్ద పెద్ద ఇళ్ళు ఉండి వాళ్ళకి ఎవరు సహాయం చేసేవాళ్ళు లేక, వాళ్ళు పిలిస్తే పలికే వాళ్ళు లేకపోతే వాళ్ళ పరిస్థితి ఏంటండి? ఆవిడ ఆ మాట చెప్పిన తర్వాత నాలో ఉన్న అపోహలన్నీ, ఓ నిజమే కదా, వాళ్ళకి ఇలాంటి చోట్ల ఒక సెక్యూరిటీ అంటే ఒక సెక్యూర్డ్ ప్లేస్లో ఉన్నప్పుడు వాళ్ళకి అక్కడ అన్నీ అందుబాటులో ఉంటాయి, వాళ్ళ కోసం డాక్టర్లు ఉంటారు, వాళ్ళకి థెరపీలు చేయిస్తారు, వాళ్ళ చేత నడిపిస్తారు, వాళ్ళకి అన్ని పనులు చేస్తారు, వాళ్ళని డాక్టర్ల దగ్గరికి తీసుకువెళ్తారు, అవసరమైన టెస్టులు చేయిస్తారు. ఇన్ని అవకాశాలు ఉన్నాయి. ఇది నిజంగా అంత అన్ని చెడు కాదు, ఎవరి పరిస్థితులకి తగినట్టుగా వాళ్ళ అవకాశాలను తగినట్టుగా వాళ్ళు దాన్ని ఉపయోగించుకోవాలి అని అనిపించింది అన్నమాట. అదేవిధంగా మళ్ళీ మొన్ననే ఇంకో వీడియోలోనేమో, ఇది కూడా సుమన్ టీవీయే, వాళ్ళు ఓల్డ్ పీపుల్ స్పేస్, అసలు ఆయన పెట్టిన రాజుగారు ఎవరో ఆయన పేరు పూర్తిగా నాకు తెలీదు, రాజుగారు అని అంటున్నారు వాళ్ళు. ఆ రాజుగారు మేడిచర్లలో ఒక పెట్టిన, హైదరాబాద్లో పెట్టిన ఒక, ఆయనకి ఓల్డ్ ఏజ్ హోమ్ అనడం కూడా నచ్చలేట, ఓల్డ్ పీపుల్స్ స్పేస్ నాకు కూడా చాలా నచ్చింది అది. అక్కడ అందులో ఇంటర్వ్యూలు చేసినప్పుడు అక్కడ ఉన్న ఆడవాళ్ళు చాలామంది వాళ్ళని ఈ ఓల్డ్ ఏజ్ హోమ్ ఏంటంటే అందరూ మంచిగా ఉద్యోగాలు చేసుకుని రిటైర్ అయిపోయిన వాళ్ళు, ఆరోగ్యాలు అవి బాగున్న వాళ్ళు అన్నమాట. అతను ఇంకా అనారోగ్యంగా ఉన్న వాళ్ళని తీసుకోవటం లేట, ప్రస్తుతానికి ఆరోగ్యంగా ఉన్న వాళ్ళందరినీ తీసుకుని వాళ్ళని ఇంకా ఆరోగ్యవంతంగా వాళ్ళ చేత నడిపించడం, రకరకాల యాక్టివిటీస్ చేయించడం అన్నీ చేస్తున్నారు. అక్కడ మాట్లాడిన వాళ్ళందరూ కూడా ఉద్యోగస్తులు, టీచర్లుగా రకరకాలుగా ఉద్యోగాలు చేసి రిటైర్ అయిన వాళ్ళు. ఒకళ్ళకైతే వాళ్ళ కొడుకులు వాళ్ళు జర్మనీలో ఉన్నారు, వీళ్ళేమో అక్కడికి వెళ్ళలేరు. ఆ ఫాదర్ అక్కడ ఉండేవారట, కానీ ఇంట్లో వాళ్ళందరూ ఉద్యోగాలకు వెళ్ళిపోతారు. అక్కడ వేరే దేశాల్లో ఉన్న ఈ పెద్దవాళ్ళకి పాపం అస్సలు తోచదు, వాళ్ళు నడుచుకుని ఎక్కడికి వెళ్ళలేరు, వాళ్ళ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఎవరు కనపడరు. మనవాళ్ళు కూడా చిన్నప్పుడే మనవాళ్ళకి తాతయ్య నాయనమ్మల అవసరం ఉంటుంది, అమ్మమ్మలది. వాళ్ళు కొంచెం ఆ ఏజ్ దాటిపోయారంటే వచ్చి చిన్నప్పుడులాగా వచ్చి కబుర్లు చెప్తే ఇక్కడే కూర్చోరు. వాళ్ళ వర్కులు, వాళ్ళ యాక్టివిటీస్, వాళ్ళకు వాళ్ళ ఆటలు వాళ్ళ దాంట్లో వాళ్ళు ఉంటారు. సో వీళ్ళకి ఇప్పుడు వచ్చిన వాళ్ళందరూ అదే అంటున్నారు అనమాట. పిల్లలు చిన్నప్పుడు, మనవలు చిన్నప్పుడు చాలా బాగుండేది, వాళ్ళతో కబుర్లు చెప్పి వాళ్ళతో ఆటలు ఆడితే అవన్నీ మాకు చాలా హ్యాపీగా అనిపించేది. ఇప్పుడేమో వస్తే అసలు వాళ్ళెవరు మన దగ్గరికి ఎక్కువ రావట్లేదు, వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉంటున్నారు, చాలా బోర్ కొడుతుంది అని నాతో కూడా అన్న వాళ్ళని నేను విన్నాను. అప్పుడు ఆ జర్మనీలో ఉన్న అతను తోటి ఇంటర్వ్యూ చేసిన ఆవిడ పలకరించి మాట్లాడితే అప్పుడు చెప్తున్నారు అనమాట, ఇప్పుడు మా ఇంట్లో జర్మనీలో ఉన్నప్పుడు మా నాన్నగారు చాలా డల్గా ఉండేవారు, ఇప్పుడు అక్కడ అందులో జాయిన్ అయిన తర్వాత చాలా యాక్టివ్ అయిపోయారు, ఎంత హ్యాపీగా ఉన్నారు, వాళ్ళకి చక్కటి శుభ్రమైన భోజనం వండి పెడుతున్నారు, వాళ్ళ చేత రకరకాల అన్ని కార్యక్రమాలు ఉన్నాయి వాళ్ళకి. ఒక ఏజ్ గ్రూప్ వాళ్ళు రిటైర్ అయిన వాళ్ళు అందరూ కలిసి సాయంకాలం ఒక చోట కూర్చుని కబుర్లు చెప్పుకోవడం, గేమ్స్ ఆడడం, యోగా చేయడం, ఇలా రకరకాల మెడిటేషన్ చేయడం అవన్నీ వాళ్ళు చేసుకుంటుంటే నాకు కూడా చాలా అనిపించింది అన్నమాట. మన ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళకి అవేమీ లేవే అనిపించింది అన్నమాట. అసలు కొన్ని ఇళ్లలో పిల్లలు టీవీలు పెద్దవాళ్ళు కూడా ఇవ్వరు, వాళ్ళే చూస్తారు. పెద్దవాళ్ళకి వాళ్ళ ఛాన్స్, వాళ్ళకి అవకాశం ఉండదు చాలా ఇళ్లల్లో, మొత్తం అందరి ఇళ్లల్లో అనట్లేదు, నేను విన్నవి. కొంతమంది పిల్లలు మనవలు ఇవ్వరు, లేకపోతే పెద్దవాళ్ళు కూడా వాళ్ళు టీవీ చూసుకుంటారు, వాళ్ళ అమ్మలకి పెద్ద అయిపోయిన వాళ్ళకి పిలిచి వాళ్ళు అడగరు. కొంతమంది మొహమాటస్తులు ఉంటారు ఈ పెద్దవాళ్ళే, వాళ్ళు వచ్చి అడగరు, వాళ్ళకి మొహమాటం, అలా కూర్చునేదో అలా కూర్చుని కాలక్షేపం చేసుకుంటూ అలా గడుపుతున్నారు. ఆ అమెరికా నుంచి వెళ్ళిన ఒక అమ్మాయి వాళ్ళ ఫాదర్ గురించి మాట్లాడుతూ, ఇంత పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసి పిల్లల్ని పెంచుకుని ఎంతో గొప్ప జీవితాన్ని అనుభవించిన వాళ్ళు చివరి లైఫ్లో వాళ్ళు అంత దయనీయంగా ఉండడం చాలా బాధ అనిపించింది. వాళ్ళ డిగ్నిటీ, వాళ్ళ లైఫ్ చూస్తే వాళ్ళకి డిగ్నిటీ ఇవ్వాల్సిన డిగ్నిటీ మనం ఇవ్వట్లేదు అనిపించింది అని ఆవిడ చెప్పిన మాట నాకు అసలు చాలా కదిలించింది మాట. పెద్దవాళ్ళని వాళ్ళ డిగ్నిటీ వాళ్ళకి ఇవ్వండి, వాళ్ళు ఎలా బతికారు, వాళ్ళ వల్లే కదా ఈరోజు మనం ఉన్నాం అని చెప్పిన ఆవిడ మాట ఈ ఈ పెద్దవాళ్ళకి అవసరమైన ఈ ఓల్డేజ్ హోమ్స్ అవన్నీ కూడా అవసరమైతే ఉంది, అవి పెరిగిపోకూడదు. ఆ వృద్ధాశ్రమాల కల్చర్ పెరిగిపోయి మొత్తం అందరినీ తీసుకెళ్ళి అక్కడే పెట్టడం అదంతా కాదు, కానీ వాళ్ళ వాళ్ళ అవసరాలను బట్టి, వాళ్ళ అవకాశాలను బట్టి వాళ్ళకి వాళ్ళ ఇష్టం, వాళ్ళ చాయిస్, వాళ్ళకి ఎలా ఉండాలనిపిస్తే అలాగా. పిఠాపురంలో ఉంటారు ఆవిడ. ఆవిడ కూడా చక్కగా టీచర్గా చేసి రిటైర్ అయ్యాను నేను. నాకు టీచర్ చేసి రిటైర్ అయిపోయిన తర్వాత నేను ఒక వంట మనిషిని పెట్టుకుని ఇంట్లో ఉంటూ పెట్టుకున్నాను నాకు సాయానికి. ఆ వంట మనిషి సరిగ్గా వండి పెట్టక చేయక చాలా సన్నంగా నీరసంగా అయిపోయి అప్పుడు ఎవరి ద్వారానో తెలుసుకుని మా మేనకోడలు నన్ను తీసుకొచ్చి ఇక్కడ జాయిన్ చేసింది. ఇప్పుడు నేను చాలా హాయిగా ఉన్నాను, ఇక్కడికి వచ్చాక బాగా ఆరోగ్యం బాగుపడింది అంతా ఆవిడ చెప్పారన్నమాట.
అందుకని ఇప్పుడు ఈ సహాయం చేయడానికి వచ్చిన హెల్పర్స్ ఎవరైతే నిస్సహాయ స్థితిలో వండుకోలేక పెట్టుకుంటున్నారో, అలాగే మగవాళ్ళందరూ వాళ్ళకి అవకాశం లేక మనిషిని సాయం పెట్టుకుంటున్నారో వాళ్ళందరూ నిజాయితీగా పనిచేసి వాళ్ళకి తోడుగా ఉండి వాళ్ళకి ఉరికి చేయటం లేదు కదా, వాళ్ళకి కావాల్సినంత వాళ్ళ డబ్బులు వాళ్ళు తీసుకుని వీళ్ళని జాగ్రత్తగా చూసుకుంటే ఇన్ని కష్టాలు ఉండవు. అందుకని అందరూ కొంచెం ఆ నిజాయితీ ఎందుకు తగ్గిపోతుందో అని బాధ అనిపించింది. అనుకుని అందరూ అలా ఉంటారని కాదండి, మా అన్ని చోట్ల మంచి చెడు రెండూ ఉంటాయి. ఇప్పుడు ఏంటంటే వీళ్ళు ఇలా బాధపడుతుంటే అంత నిస్సహాయ స్థితిలో దయనీయంగా ఉండాల్సిన పరిస్థితి పాపం ఏముంది వాళ్ళకి అని చెప్పి అలాంటి వాళ్ళకి ఇలాగా వాళ్ళ ఏజ్ గ్రూప్ వాళ్ళందరితో కలిసి ఒక ఒక కార్యక్రమాలు, పొద్దున్నే కాసేపు మెడిటేషను, మధ్యాహ్నం కాసేపు ఏదో ఎంటర్టైన్మెంట్, ఈవినింగ్ అందరూ కలిసి కాసేపు టీ తాగి కబుర్లు చెప్పుకోవడం, ఓపికన్న వాళ్ళందరూ పెద్దవాళ్ళందరూ కలిసి వాకింగ్కి వెళ్ళడం, ఇలా వాళ్ళ యాక్టివిటీ వాళ్ళకి రొటీన్గా జరుగుతుంటే వాళ్ళు ఉన్ననాళ్ళు బాగా బతుకుతారు, కుంగిపోకుండా బాధపడకుండా వాళ్ళు కూడా సంతోషంగా ఉంటారని నాకు అనిపించింది. ప్రతిదానికి ఒకవైపే చూడకూడదు, నాణానికి రెండో వైపు కూడా ఉంటుంది అని నాకు అనిపించి చెప్తున్నాను అనమాట. ఆ రాజుగారు అన్న ఆయన ఎంత బాగా చూస్తున్నారో అందరూ చెప్పారు. అలాంటి వాళ్ళు బోల్డు మంది ఇంకా వచ్చి ఈ ఈ ఈ ఓల్డ్ ఏజ్ హోమ్స్ పెట్టే వాళ్ళందరూ కూడా అలా మంచి సంకల్పంతో అందరూ హాయిగా ఆరోగ్యంగా ఉంటూ సంతోషంగా ఉండాలన్నదే నా ఉద్దేశం అండి అని ఆయన చెప్పారు. ఆయనకి నిజంగానే హ్యాట్స్ ఆఫ్. ఇలాగే అందరూ అన్ని చోట్ల కూడా ఇలాంటి మంచి మంచి సదుపాయాలు ఉండి కనీస అవసరాలన్నీ వాళ్ళకి తీరి మంచిగా ఉంటే ఈ పెద్దవాళ్ళందరూ కూడా సంతోషంగా ఉంటారు. వాళ్ళు బాధపడుతుంటే పిల్లలుగా మిగతా వాళ్ళకి ఏముంటుంటుందండి సంతోషం? అది మనకి మంచిది కాదు కదా, ఎవ్వరికీ మంచిది కాదు. వాళ్ళ ఆశీర్వాదమే మన జీవితం. అందుకని ఈ నాణానికి రెండో వైపుని నేను చూడడం జరిగింది. మనిషికి రెండు ఉంటాయన్నమాట. అందుకని తప్పకుండా ఇది వెంటనే <clears throat> నా మనసులో ఉన్నది ఇంకా నాకు చెప్పేయాలన్నమాట. ఇవాళ ఇన్నాళ్ళు నేను ఎంత అపోహలో ఉన్నాను, ఈ ఓల్డేజ్ హోమ్స్ అన్నీ అసలు మంచివి కానట్టు, అవి ఉండడం వల్లే ఇంకా ఎక్కువ మంది వెళ్ళిపోతున్నట్టుగా అలా అనిపించింది. అది తప్పది. ఎవరికి అవసరానికి అవి ఉన్నందుకే ఎంతోమంది బాగున్నారట. ఒక్కళ్ళు బాధలు పడకుండా, పిలిస్తే పలికే వాళ్ళు లేకుండా, అనారోగ్యం ఉంటే మందు ఇచ్చేవాళ్ళు లేకుండా, కనీసం ఒక మంచినీళ్ళ గ్లాస్తో మంచినీళ్ళు ఇచ్చేవాళ్ళు కూడా లేకుండా, అలాంటి పరిస్థితుల నుంచి హాయిగా మంచిగా ఉండే పరిస్థితులు వాళ్ళకు ఉన్నప్పుడు, అవి వాళ్ళు అందుబాటులో వాళ్ళకు ఉన్నప్పుడు, వాటికి తగిన ధనం వాళ్ళు పెట్టుకోగలిగినప్పుడు తప్పకుండా వాళ్ళకి ఆ అవకాశం ఉండాలి కదా. ఇదండి నాణానికి రెండో వైపు చూద్దాం.